రాణీరాణెమ్మ కథ. రచన పెనుమాక వసంత. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. అక్క నా దగ్గరికి రా, కొన్నాళ్ళు రెస్ట్గా ఉందువు గాని అన్న సుమాతో, లేదేం సుమా, ఇప్పుడు రాలేను నీ దగ్గరకు, కొన్నాళ్ళు కాశీలో ఉండి వస్తాను. ఇన్నాళ్ళు దేవుడు పూజలు చేశా కానీ తృప్తి లేదు. ఇప్పుడు ప్రశాంతంగా యాత్రలు చేసి టెన్షన్ లేకుండా తృప్తిగా పూజలు చేసుకోవాలి అంది అక్క. ఏంటో అక్క, ఇప్పటిదాకా ఎక్కడ రెస్ట్గా ఉన్నావు? నువ్వు ఇక్కడికి వస్తే కాస్త రిలీఫ్గా ఉండి వెళ్దువు గాని అంది సుమ. ఇప్పుడు రెస్ట్గానే ఉన్నాలే, పిల్లలు జాగ్రత్త, మరిది గారిని అడిగానని చెప్పు అంది రాణి. సరే అక్క, నీ ఆరోగ్యం జాగ్రత్త. ఎప్పుడు వెళ్తున్నావు కాశీకి? నీ ఫ్రెండ్స్ వస్తున్నారుగా నీతో అడిగింది సుమ. ఆ వస్తున్నారు, మనూరు వాళ్లే. అందరం ఒక 6 నెలలు కాశీలో ఉండి వస్తాం. రేపు రాత్రికి బస్. అక్కడ ఒక గది రెంట్కు తీసుకున్నాం. అక్క డబ్బులు ఉన్నాయా చేతిలో? ఉన్నాయిలే, పొలం కౌలు ఇచ్చాడు రామయ్య. ఏమన్నా డబ్బు కావాలంటే అడుగక్కా, మొహమాట పడకు, నీకు నన్ను అడిగే రేటు ఉంది, ప్లీజ్ అక్కా అంది బతిమాలుతూ సుమ. లేదు సుమా, ఇప్పటికే నాకు ఎంతో హెల్ప్ చేసావు, thanks. నీకు నేనేమీ చేయలేదు, నన్ను ఇంకా గిల్టీగా ఫీల్ అయ్యేట్లు చేయకే. అక్క చెల్లెల మధ్య thanks ఏంటక్కా అంది సుమ. డబ్బులు సరిపోతాయి సుమా, పిచ్చి ప్రేమ నీది, నా దగ్గర లేకపోతే అడుగుతాలే. వెంటనే అక్క డబ్బు తీసుకోలేదని నా మీద అలక్కు, ఓకేనా? సరే బై చెప్పింది నవ్వుతూ రాణి. అక్క గురించి ఆలోచించింది కాసేపు సుమ. అక్క తనకన్నా 6 ఏళ్లు పెద్ద. అక్క తనను చాలా ప్రేమగా చూసేది. ఎక్కడికి వెళ్ళినా ఎత్తుకొని తీసుకుని వెళ్ళేది. అమ్మ తనను తిడితే, అమ్మ దాన్ని తిట్టకు, దానికి నేను చెబుతా అని నచ్చజెప్పేది. ఏది కావాలన్నా వెంటనే అక్కనే అడిగేది తను. అందుకే అక్కంటే తనకు చాలా ఇష్టం. మా నాన్నమ్మ అంటూ ఉండేది, పెద్దపిల్ల నిదానస్తురాలు, దాన్ని చూసి మంచి వాళ్ళకివ్వాలి, అది బాధపడుతుంది కానీ ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టదు. చిన్నది గడుసుది, ఇది ఎక్కడైనా నెగ్గుకు వస్తుంది. ఇది ఎవరన్నా దాని జోలికి వస్తే వాళ్ల దుంప తెంచేదాకా నిద్రపోదు అని. అక్క చిన్నప్పుడు ఏమైనా సుఖపడిందేమో, కానీ పెళ్ళైన దగ్గర నుండి అన్నీ కష్టాలే. మా ఇంట్లో అబ్బాయి తర్వాత పుట్టిందని చాలా గారాబం చేశారు తనని. మళ్ళీ మా అమ్మ కడుపుతో ఉన్నప్పుడు మా నాన్న అనేవాడు, అక్క అదృష్టం అమ్మ మగపిల్లవాడిని కంటే తెలుస్తుందని. కానీ అమ్మ నన్ను కనడంతో అన్నయ్య ఒక్కడు కాబట్టి అన్నయ్య ముద్దు ఇంట్లో. అలా అని మమ్మల్ని తక్కువ చూసేవారు కాదు ఇంట్లో.
ఉన్నవాళ్లని బావకు అక్కనిచ్చి పెళ్లి చేశారు మా అమ్మ నాన్న వాళ్ళు. మనీ ఉన్నవాళ్లే కానీ మనసున్న వాళ్ళు కాదని అక్క పెళ్ళైన మొదటి రోజే గమనించిందట. అక్క చాలా అల్ప సంతోషి. చిన్నవాటికి హ్యాపీగా ఫీల్ అవ్వడం, ఉన్న దాంట్లో సంతోషంగా ఉండడం అక్క నైజం. చాలా మొహమాటం. ఎదుటివాళ్ళు ఏది చెప్తే అది చేయడం అక్క వీక్నెస్. చేయకపోతే ఏమన్నా అనుకుంటారని పనులు చేసేది. ఈ వీక్నెస్ను ఆధారం చేసుకుని వాళ్ళ అత్తగారు దానితో అన్ని పనులు చేయించుకునేవారు. ఎప్పుడూ వాళ్ళ ఇద్దరు ఆడపడుచులు పుట్టింట్లోనే ఉండేవారు. కొంచెం పొగిడితే చాలు నా అంతటి వాళ్ళు లేరనుకుని మొత్తం పనులు చేసేది అక్క. పని అయిపోగానే ఇక అక్కను పట్టించుకునేవాడు కాదు. మా బావ అమ్మ అక్కను చెప్పింది విని అక్కను తిడుతూ ఉండేవాడు. వాళ్ళప్పుడు చాలా ఆనందపడేవాళ్ళు. పుట్టింటికి వచ్చినప్పుడే హ్యాపీగా ఉండేది అక్క. దీనికి తోడు బావకు ఇంకో ఆమెతో సంబంధం ఉంది. ఇది అక్కకు తెలీదు, అత్తగారు వాళ్ళకి తెలుసు. అయినా బావను ఏమీ అనేవాళ్ళు కాదు. పొలం వెళ్ళినప్పుడు కాపలాగా ఉండే గౌస్ భార్య ఫాతిమాతో ఉండేవాడు. గౌస్ పాము కరిచి పోయాడు. ఫాతిమా ఇంటికి వచ్చి పనులన్నీ చేసి వెళ్ళేది. చాలా బాగుండేది. ఒక పిల్లాడు ఉన్నాడు. చుట్టుపక్కల వాళ్ళు ఏంటి ఫాతిమా వచ్చింది ఇంటికి అని నవ్వుతూ ఉండేవారు. మా అక్కకు తెలియక చాలా మంచిది ఫాతిమా, ఇల్లంతా శుభ్రం చేసి వెళ్ళిద్ది అనేది. వాళ్ళు మీ ఆయనకు మసాజ్ చేసి వెళ్ళలా అంటే, అవును మసాజ్ చేసి తలట్టు పోసి వెళ్ళింది మా ఆయనకు ఫాతిమా అని చెప్పేది. ఫాతిమా ముందు మా అక్కను వాళ్ళత్తగారు నీలాగా ఏ పనులు రావు మా కోడలికి అని ఎగతాళి చేసేవారు. అక్కకి ఇద్దరు అమ్మాయిలే పుట్టడంతో ఇంకా అత్త మామ మొగుడు చాలా హీనంగా చూసేవాళ్ళు. అక్కను ఫాతిమాతో మా బావ విషయం అక్కకు ఎప్పుడో గానీ తెలియలేదు. చుట్టుపక్కల వాళ్ళు ఎందుకు తనను చూసి నవ్వుతోంది అప్పుడు గానీ తెలియలేదు అక్కకు. వాళ్ళ ఆయన్ను అడిగింది అక్క, ఏంటి మీరు చేసే పని అని. ఏం నీకు బాధగా ఉంటే మీ పుట్టింటికి పో, ఇంట్లో తెచ్చి పెడతా ఫాతిమాను, ఇంకో మాట ఎక్కువ మాట్లాడితే అన్నాడు మా బావ. మా నాన్న వెళ్ళి అక్క అత్తామామల్ని అడిగితే, మీ అమ్మాయిని చూస్తున్నాడా లేదా అది చూడండి, అంతేగాని ఇలా పరువును బజార్ను వేసుకుంటే మీకే నష్టం. పైగా ఇద్దరు అమ్మాయిలు పుట్టారు, మీ ఇంటికి తీసుకెళ్ళి చూసుకుంటారా? లక్షణంగా తీసుకెళ్ళి చూసుకోండి, కానీ ఆస్తిలో భాగం ఇవ్వం అని కొడుకునే సమర్థించారు. మా పిల్లాడికి బోరెడు సంబంధాలు వస్తాయి, మళ్ళీ పెళ్లి చేస్తాం అన్నారు. మా అక్క, వద్దు నాన్న మీరు వెళ్ళండి, అసలే ఇద్దరు ఆడపిల్లలు, తండ్రి అండ లేకపోతే కష్టమని రానంది పుట్టింటికి. అక్కడే ఉండి పిల్లల్ని చదివించి పెద్ద చేసింది. మా అక్క కష్టాలు చూసి సరైన సంబంధం చేయలేకపోయాను, ఇలాంటి పెళ్లి చేశాం అని దిగులతో మా నాన్న కన్నుమూశాడు. మా అన్నయ్యతో సుమా ఎలా అయినా నెగ్గుకు రాగలదు, అక్కను బాగా చూడాలని చెప్పేవాడు నాన్న. ఆ మాటకు తగ్గట్టే అన్నయ్య అక్కను కనిపెట్టుకుని ఉండేవాడు.
ఇక అక్క పుట్టింటికి రావడం తగ్గించింది. పిల్లలతోనే దాని లోకం. పిల్లలు పెద్దవాళ్ళయ్యారు. పెద్ద పిల్లకు పెళ్లి చేశారు. జాగ్రత్తగా చూసి సంబంధం చేసింది అక్క. ఆస్తి లేకపోయినా పర్లేదు, ఉద్యోగం ఉన్నవాడని మంచి అబ్బాయిని వెతికి పెళ్లి చేసింది. ఇంతలో బావకు కిడ్నీలు పాడయ్యాయి. ఫాతిమా ఇక ఇంటికి రావడం తగ్గించింది. హాస్పిటల్స్కు తిప్పడం అన్నీ అక్కే చేసేది. తను ఒకసారి మండిపోయి అంది, ఫాతిమా ఇప్పుడొచ్చి చేయవచ్చుగా మీ ఆయనకు సేవ అని. పాపం ఫాతిమా మంచిదేనే. ఆడవాళ్ళు ఏ పనైనా చేశారంటే అది కేవలం పిల్లల కోసం అయి ఉంటుంది. పొట్ట కూటి కోసం ఏదో తిప్పలు పడుతోంది. మా ఇంట్లో కూడా నానా చాకిరీ చేస్తోంది. నాకన్నా కష్టాలు పడేవాళ్ళు ఎంతమంది లేరు అనేది. ఇలా సర్దుకుంటేనే కాపురాలు, లేకుంటే ఇండియా కూడా ఎప్పుడో అమెరికా అయ్యేది. నేను ఇలా ఉంటేనే మీరు గౌరవిస్తారు. అదే నేను పుట్టింటికి వచ్చి కూర్చుంటే ఏం గౌరవం నాకుంటుంది? మనిషికో కష్టం పెడతాడు దేవుడు, వాటిని తట్టుకొని నిలవాలి అనేది అక్క. రెండో పిల్ల అమెరికాకు వెళ్ళింది ఎంఎస్ చదవడానికి. 3 ఏళ్లు హాస్పిటల్స్ చుట్టూ డయాలసిస్ కోసం తిప్పింది. ఉన్నట్లుండి షుగర్ ఎక్కువై పోయాడు బావ. అక్క 3 ఏళ్లు నిద్రాహారాలు మాని సేవ చేసింది. ఇప్పుడే అక్క రెస్ట్గా ఉంది. 50 ఏళ్లకే అక్క 70 ఏళ్ల దానిలాగా అయింది. అక్కను తన దగ్గర కొన్నాళ్ళు ఉంచుకొని మామూలు మనిషిని చెయ్యాలి. ఈలోపు కాశీ వెళ్ళి రానీలే అనుకుంది సుమ. కాస్త ఫ్రెండ్స్తో గడిపితే ఇన్నాళ్ళు పడ్డ కష్టాల్ని మర్చిపోతుందిలే అక్క అని అక్క జ్ఞాపకాల నుండి బయటపడింది సుమ. రాణి కాశీ నుండి రావడంతో సుమ ఫోన్ చేసింది. అక్క, నీకు వచ్చే నెల ముంబై రావడానికి ఫ్లైట్ టికెట్ బుక్ చేశాను. సర్దుకో అన్నీ, నాకు ఏమీ తేవద్దు, అన్నీ దొరుకుతాయి ఇక్కడ. త్వరగా రా అక్క అంది సుమ. ఎందుకే సుమా, ట్రైన్ టికెట్ బుక్ చేయకపోయావా? లేదులే అక్క, నువ్వెప్పుడూ ఫ్లైట్ ఎక్కలేదుగా, అదీను తొందరగా వచ్చేస్తావు, సరేనా? అలాగే సుమా, కాశీలో హాయిగా గడిచిందే, రోజులు ఎలా దొర్లాయో తెలియలేదు. సరే ఉంటా, ఇల్లు బాగు చేసుకుని కాస్త షాపింగ్ చేసుకుని వస్తా నీ దగ్గరకు అంది రాణి. రాణి సుమ పిల్లలతో చిన్నపిల్లగా కలిసిపోయి ఆడుకుంటుంది. సుమ పిల్లలు కూడా పెద్దమ్మ ఈ సినిమా చూడు, పేకాట ఆడదామా అంటూ వాళ్ళు రాణితో కలిశారు. వాళ్ల చేత హిందీ సినిమాలు పెట్టించుకుని చూసేది. రాణికి షిర్దీ సాయి అంటే ఇష్టం అని షిర్దీ తీసుకెళ్ళింది సుమ. ముంబై జుహూ బీచ్కి వినాయక టెంపుల్ కూడా చూపించింది సుమ. అక్క, ఫాతిమా ఎలా ఉంది అడిగింది సుమ. బానే ఉంది. ఇల్లు పడిపోయింది అంటే మా ఇంట్లో ముందున్న రేకుల షెడ్ బాగు చేయించి ఇచ్చాను ఉండడానికి, అందులో ఉంటుంది అంది రాణి. ఎందుకలా చేశావు అంటే, పోనీలే సుమా, పిల్లాడు సిటీలో ఉద్యోగం చేసుకుంటాడు, అలవాటైన ఊరు వెళ్ళలేక ఊళ్ళోనే ఉంటుంది. పిల్లాడు ఇల్లు కట్టేదాకా మా ఇంట్లోనే ఉంటుంది అంది రాణి.
అతి మంచితనానికి పోతే ఫాతిమా నీకు తాటాకులు కడుతుందక్క అంది సుమ. మా వాళ్ళకన్నా ఫాతిమానే మంచిది, లేచానా లేవలేదా అని చూస్తుంది అన్న అక్క రాణిని చూసి నిట్టూర్చింది సుమ. దేవుడా, మా అక్కను నువ్వే కాపాడు అంటూ దేవుణ్ణి వేడుకుంది. రాణి పిల్లలు ఎప్పుడు వస్తావు అమ్మా అని కాల్ చేస్తున్నారు. వెంటనే సుమ ఫోన్ లాక్కొని, వస్తుందిలేవే, మీ అమ్మ ఇప్పుడేగా స్వేచ్ఛవాయువులు పీలుస్తోంది అంది సుమ. అలాగే పిన్ని, నీ ప్రేమలో అమ్మ మమ్మల్ని ఎక్కడ మర్చిపోతుందేమోనని మాకు బెంగగా ఉంది అన్నారు వాళ్ళు. అయితే మీరు కూడా రండి అంది సుమ నవ్వుతూ. ఇక రాణికి ఇంటి మీద గాలి మళ్ళిద్ది. సుమ, ఇంటికి వెళ్తానే, పెద్దది కడుపుతో ఉంది, పురిటికి తేవాలి. చిన్నది అమెరికా నుండి వస్తోంది, దానికి ఉద్యోగం వస్తే పెళ్లి చేయాలి. ఈసారి వేసవి సెలవులకి పిల్లలు నువ్వు నా దగ్గరికి తప్పక రండి అని వెళ్తున్న అక్కతో సరే నువ్వు జాగ్రత్త అని చెప్పి పంపింది సుమ. పిల్లలు ఇంకొన్నాళ్ళు ఉండొచ్చుగా పెద్దమ్మా అంటే రాణి, మీరు వస్తారుగా నా దగ్గరికి, అప్పుడు ఎంజాయ్ చేద్దాం, బై బంగారాలు అంటూ తన ఊరికి ప్రయాణమైంది రాణి. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathalu.com visit చేయండి. Thank you.